ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చాలని గణపురం మండల బీఆర్ఎస్ నాయకులు అన్నారు. గణపురం మండలం చెల్పూర్లో బీఆరెస్ నాయకులు మహాత్మా గాంధీ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరించిందని, వారికి కనువిప్పు కలగాలని గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో గణపురం మండల బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు అబద్ధాలు ఆడి గద్దెనెక్కిన కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్న అరాచకాలు, చెప్పిన 6 గ్యారెంటీలు ఏవైతున్నాయో 6 గ్యారెంటీలు, మరి పోతే బోనస్ కావచ్చు, రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ప్రతి ఒక్కటి రైతులను మోసం చేస్తున్న క్రమంలో ఈ రోజు మేము గాంధీ తాతకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఎంతో కష్టపడి స్వాతంత్రం సంపాదించి తీసుకొచ్చిన ఈ రోజు మన రాష్ట్రం గాంధీ తాత వాళ్లకు కనీసం వాళ్లకు కలలో పోయి వాళ్లకు బుద్ధి జ్ఞానం ప్రసాదించి ఇచ్చిన హామీలు నెరవేర్చమని చెప్తారనే ఆలోచనతోటి ఈ రోజు మేము గణపురం మండల పార్టీ తరఫున గాంధీ తాతకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.